హాయ్. పుట్టినరోజు. పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకోవాలా లేదా? చిన్నప్పుడైతే స్కూల్స్లో బాగా ఎంజాయ్ చేస్తూ సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు. తర్వాత వయసు పెరుగుతూ ఉంటుంది, పరిస్థితులు, మనస్తత్వం, వ్యక్తిత్వం టైం బట్టి మారుతూ ఉంటుంది. కొంతమంది ఏం సాధించాము అని చెప్పేసి ఆ, ఏం చేసుకుంటామని, కొంతమంది ఆ రోజైనా హ్యాపీగా ఉండాలి కదా అని, కొంతమంది అంత ఆహ్లాదకరంగా అందరితో గడపాలి ఆ రోజు అని సెలబ్రేట్ చేసుకుంటారు. వాళ్ళ వాళ్ళ స్థాయి బట్టి చేసుకుంటూ ఉంటారు. ఏది సాధించామనో సార్థకత లేదో అని చెప్పేసి చేసుకోకుండా ఉండకూడదండి. ప్రతి మనిషికి ఒక విలువ ఉంటుంది, ప్రతి మనిషి కష్టానికి ఒక పర్పస్ ఉంటుంది, ప్రతి లైఫ్కి ఒక సార్థకత ఉంటుంది. దానికి ఒక కొలమానం లేదండి. కానీ ఆ రోజు ఎలా ఉన్నాము, సంతోషంగా ఉన్నామా, కొత్త బట్టలు వేసుకున్నామా, ఆహ్లాదకరంగా గడిపామా, ఇవన్నీ పక్కన పెట్టేసాను. నిరాశ నిస్పృహలతో మనం ఆ రోజు చేసుకోవటం లేదా, ఇవన్నీ కూడా పక్కన పడేసాను. కానీ ఆ రోజు ఒకటి చేయాలి మనం. మనమే ఆ రోజు పుడితే నిజంగా మనం పుట్టినరోజే కదా, మళ్ళీ మనం ఆ రోజే పుడితే మళ్ళీ ఈ లైఫ్ని ఎలా తీర్చిదిద్దుకుంటాం, నీ తప్పుల్ని ఎలా సవరించుకుంటాం, నీ లక్ష్యాన్ని నీ గమ్యాన్ని చేరుకునే మార్గంలో, నీ సంతోషాన్ని వెతుక్కునే క్రమంలో, నీ సంతోషాన్ని కాపాడుకునే క్రమంలో, నీ జీవితాన్ని మళ్ళీ సరికొత్త ఉత్తేజంతో ఉరకలు పరిగెత్తడానికి సో నీలో ఎలాంటి మార్పులు చేసుకుంటూ నీ జీవితాన్ని నువ్వే రాసుకుంటావు. ఉమ్, ఆ అవకాశం నీకు వచ్చిందనుకో, ఆ రోజే మళ్ళీ మొదలయ్యిందనుకో, ఆ రోజే మళ్ళీ లైఫ్కి ఒక పునర్జన్మ వచ్చిందనుకో, అప్పుడు నీ జీవితాన్ని నువ్వే రాసుకుంటావు కదా. నీ గతం నీకు ఎక్స్పీరియన్స్, నీ గతంలో అంటే ఆరు ముందు రోజు దాకా నువ్వు చేసిన తప్పులు, నిన్ను బాధ పెట్టిన విషయాలు, నువ్వు మార్చుకోవాల్సిన విషయాలు, సో నీ సంతోషం నుండి నీ సంతోషం నీ నుండి దూరంగా వెళ్ళే సిచ్యువేషన్స్, అలానే మనలో ప్రతి ప్ర- మనలో ఏదో ఒక చిన్న లోపం ఉంటూ ఉంటుంది. ఆ లోపాల నుంచి మనం బయటికి రాలేకపోతూ ఉంటాం. మనలో ఏదో ఒక అడ్డుపడుతూ ఉంటుంది మనల్ని ముందుకు రాకుండా ఉండడానికి, అడుగు ముందుకు వేయడానికి అది మనమే అడ్డంగా ఉంటుంది, మనకి మనమే అడ్డం అవుతాం. ఆ అడ్డు తొలగించుకోవడానికి మనలో ఉన్న నిరాశ, నిస్పృహ, సో మొత్తం ఒక రకమైన నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీని మొత్తం పారద్రోలడానికో, బయట పెట్టేయడానికో, దాన్ని వదిలేసి అక్కడే వదిలేసి ఒక అడుగు ముందుకు వేయడానికి మన మనం పుట్టినరోజుకు మించిన ఇంకో మంచి రోజు ఏముంటుందండి? సో ఆ రోజే మళ్ళీ పుట్టామనుకుందాం, ఆ రోజే సరికొత్త జీవితానికి పురుడు పోసుకుందాం, మళ్ళీ జన్మ ఎత్తామా, ఆ రోజే మళ్ళీ మనము ఆ, ఆ, ప్రాణం పోసుకున్నామా, ఆ రోజే మళ్ళీ మనం నడక మొదలు పెట్టామా, సో మళ్ళీ ఒక సరికొత్త జీవితానికి సరికొత్త నాంది పలుకుదామా. మనలో ఉన్న ఆ నెగిటివ్స్ ఏవైతే ఉన్నాయో మనకు మనలోకి అంటే మనకి మనమే అడ్డం, ఆ అడ్డును తొలగించుకుంటూ అలానే మన గతంలో చేసిన ఆ తప్పుల్ని మళ్ళీ పునరావృతం చేసుకోకుండా బంగారు భవిష్యత్తుకి ఉరకలు వేసే ఉత్సాహంతో పడి లేచిన కెరటంలా ఎప్పుడు తీరాన్ని దాటుకున్నామా అని ఎన్నిసార్లు పడ్డా పైకి లేచి ముందుకు పరిగెడుతూ సరికొత్త ఆ నాందికి సరికొత్త అడుగు వేద్దాం. ఇదే పుట్టినరోజున మనం చేయాల్సిన ఒక మొదటి అడుగు అన్నమాట. ఎలా ఉన్నాం, ఎలా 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 హ్యాపీగా ఉన్నాం, ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనేది పక్కన పెట్టి ఈ రోజు నుండి ఎలా ఉండబోతున్నాము, ఈ రోజు నుండి మనలో వచ్చే మార్పు ఏంటి, అది నాకు, నా అనుకున్న వాళ్ళకి, నా చుట్టూ ఉన్న వాళ్ళకి ఎంత ఆ, మంచి బెటర్ లైఫ్ ఇవ్వగలుగుతుంది అన్న ఆలోచనలోనే అడుగులు ముందుకు వేద్దాం. Thank you.